హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు 22వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. తన ఇంటికి వచ్చిన గౌతమ్ నందాన్ని చూసి వాచ్మెన్ హడావుడిగా గేట్ తీశాడు. వాచ్మెన్ మాట్లాడుతూ, మనం వారికి ఇచ్చేసిన డాబర్మ్యాన్ కుక్క రోసీకి పిల్లలు పుట్టాయంట బాబు, ఒక పిల్లని తెచ్చి ఇచ్చి వెళ్ళారు మీకు ఇమ్మని అంటూ నవ్వాడు వాచ్మెన్ సుబ్బయ్య. చాలా క్యూట్గా ఉన్న పప్పిని చూసి చాలా బాగుంది, మాన్వితకి ఎంతో ఇష్టమని చెప్పింది, అందుకే ఒక కుక్క పిల్ల ఇవ్వమని అడిగాడు వాళ్ళని. రోషిని ఎప్పటి నుంచో పెంచుకునేవాళ్ళు. అమ్మ నాన్న వెళ్ళిపోయాక రోషిని కూడా వేరొక చోటికి పంపించేశాడు గౌతమ్ నంద. యజమానులపై ఎక్కువ బెంగ పెట్టుకుని అరుస్తూ ఉంటే వినలేక వేరే వాళ్ళకి ఇచ్చేశాడు గౌతమ్ నంద. మాన్విత కోసం చిన్న కుక్క పిల్లని అడిగాడు. ఆ రోజు వర్క్స్ అన్నీ పూర్తయ్యాక సాయంత్రం ఆ పప్పీని తీసుకుని మహేష్ వర్మ గారి ఇంటికి వెళ్ళాడు గౌతమ్ నంద. గౌతమ్ నంద చేతిలోని కుక్క పిల్లని చూసి మాన్విత తెగ సంతోషపడిపోయింది. ఇటు ఇవ్వండి అంటూ ఎత్తుకుని దాన్ని చాలా ముద్దు చేసేసింది. దానికి బ్రౌనీ అని పేరు పెట్టింది మాన్విత. కుక్కలు ఎందుకు ఇంట్లో అన్నది శాలిని కొద్దిగా చిరాగ్గా మొహం పెట్టుకుని. కుక్కలకు విశ్వాసం ఎక్కువే కదా, ఇబ్బంది ఉండదు అన్నాడు శ్రీనాథ్ వర్మ గట్టిగా. అంతే, మారు మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది శాలిని. ఇక ఆ కుక్కను ఎత్తుకుని ముద్దాడుతూ ఎన్నో ముద్దు ముద్దు ఫోటోలు దిగింది మాన్విత. ప్రేమతో తెచ్చిన కుక్క పిల్లని తీసుకుని దాన్ని ప్రేమిస్తున్నావే కానీ నీ మీద ప్రేమతో తెచ్చిన నన్ను గమనించలేదా అని గౌతమ్ నంద ఒక రకంగా చూశాడు మాన్విత వైపు. అలా తన ప్రేమను తన మూగ మనసులో అలాగే దాచుకున్నాడు గౌతమ్ నంద. ఆ తర్వాత గౌతమ్ నంద హౌస్ సర్జన్ పూర్తి చేసుకుని స్పెషల్ కోర్స్కి అమెరికా వెళ్ళాడు. అప్పుడు సూర్య పుట్టి ఉన్నాడు. మాన్విత ఫోర్త్ ఇయర్లోకి వచ్చేసింది. గౌతమ్ నంద అమెరికా వెళ్ళాక మాన్వితకు అతని మీద ఉన్న ప్రేమ అప్పుడు అర్థమైంది. జోసెఫ్ గౌతమ్ నంద ఫ్రెండ్, వేరొక ఇంటర్నేషనల్ హాస్పిటల్లో వర్క్ చేస్తూ ఉన్నాడు. జోసెఫ్కి తన మనసులోని మాటని చెప్పుకునేవాడు గౌతమ్ నంద. తన ప్రాణం, తన ప్రేమ, తన జీవితం అన్నీ కూడా మాన్విత అని. అరే మూగ మనసుల్లాగా అలాగే మౌనంగా ఉంటే ఒకరి ప్రేమ ఒకరికి ఎప్పుడు తెలుస్తుందిరా, ఇలాంటి వాటిల్లో వెనకాడకూడదురా గౌతమ్ అని చెప్పేవాడు జోసెఫ్. గౌతమ్ అక్కడ చదువుకునే రోజుల్లోనే జోసెఫ్ పనిచేసే ఇంటర్నేషనల్ హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ కొంతమంది ఇండియా నుండి ఇతర దేశాల కొంతమంది పిల్లలను తను డబ్బిచ్చి గుండె ఆపరేషన్లు చేయించేవాడు గౌతమ్ నంద. ఆ రోజు గౌతమ్ నంద ఇంటర్నేషనల్ హాస్పిటల్స్ వారు చేస్తున్న చారిటీ ట్రస్ట్లు ఫండ్స్కి సంబంధించిన ఒక ఫంక్షన్కి వెళ్ళాడు. అక్కడ పెద్ద పెద్ద వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయించి బ్లడ్ డొనేట్ చేయించడం, మిగిలినవి డొనేట్ చేయించడం అటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
గౌతమ్ అలాగే బ్లడ్ డొనేట్ చేశాడు. పెద్ద పెద్ద వాళ్ళు ఎంకరేజ్ చేసి వారు కూడా ఇంకా వేరే డొనేట్ చేస్తుంటే తను కూడా డొనేట్ చేశాడు గౌతమ్ నందా. ఆ ఫంక్షన్లో గౌతమ్ నందాని అందరూ కలిసి ఒక సభలాగా ఏర్పాటు చేసి గౌతమ్ నందాను పొగిడి ఒక్క సంవత్సరంలోనే అన్ని ఆపరేషన్స్ తన సొంత ఖర్చులతో చేయించారు. ఇండియా నుండి వచ్చిన మిస్టర్ గౌతమ్ నందా అంటూ గొప్పగా చెప్పారు అక్కడ ఉన్న అతిథి మహారథులు. గౌతమ్ నందా పైకి లేచేసరికి ప్రతి ఒక్కరూ చప్పట్లు కొట్టారు. అంతేకాదు, మన ట్రస్ట్ విభాగాల్లోకి బ్లడ్ డొనేట్ చేయడం, ఇక్కడ ఉన్న ప్రతి విభాగానికి తన సపోర్ట్ చేయడం చాలా మంచి విషయం అని చెప్పుకున్నారు అందరూ. ప్రతి సండే గౌతమ్ శ్రీనాథ్ వర్మకు ఫోన్ చేస్తాడని కనిపెట్టిన మాన్విత ఒక్కోసారి శ్రీనాథ్కు గౌతమ్ చేసిన ఫోన్ తీసుకుని మాట్లాడుతూ ఉండేది. తనకు హౌస్ సర్జన్ పూర్తి అయిపోయిందని, తను కూడా అమెరికాలో కోర్స్ చేస్తానని చెప్పింది గౌతమ్ నందాతో. నేను నీకు ఒక ఏంట్రా చెప్పు అన్న శ్రీనాథ్ వర్మ ఫోన్ తీసుకుని. గౌతమ్ నంద చెప్పడానికి ట్రై చేసిన ఒక్క మాట మాన్విత వినలేదు. అమెరికాలో ఎన్నాళ్ళుగానో మానసిక వ్యాధితో బాధపడుతున్న ఒక వ్యక్తికి చికిత్స చేసి ఎప్పటి నుండో అతనికి మాట రాని విషయాన్ని ప్రత్యేకంగా గమనించి వైద్యం చేశాడు గౌతమ్ నందా. ఆ వైద్యం సక్సెస్ అయింది. అతనికి మంచి పేరు వచ్చింది. ఒక డాక్టర్గా ఇతర దేశాల్లో ఎక్కడ జరిగిన కాన్ఫరెన్స్లకు అతనికి వెళ్ళడానికి అవకాశంగా అమెరికా వాళ్ళు గౌతమ్ నందాకు ప్రత్యేక హోదాను కల్పించారు. అలా గౌతమ్ చదువు పూర్తి చేసుకుని ఇండియా వచ్చేశారు. అప్పటికే అతని లంకన్ తింటిలో ఒక పక్క హాస్పిటల్గా ఏర్పాటు చేసి అక్కడ వేరే డాక్టర్ ద్వారా వైద్యం చేయడం ప్రారంభించారు మహేష్ వర్మ గారు. గౌతమ్ నంద ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చుని ఉన్నాడు తన ఇంట్లో. మనసంతా మాన్విత పైనే. ఆ రోజు మాన్విత డాక్టర్ మహేష్ వర్మ గారితో కలిసి గౌతమ్ నంద ఇంటికి వచ్చింది. ఎంతో సంతోషం కలిగింది గౌతమ్ నందాకు. వెన్నెలలు పంచే దేవత చల్లగా కదిలి వచ్చింది నా ఇంటికి అని మురిసిపోయాడు గౌతమ్ నంద. మాన్వితను చూస్తూ అలా ఉండిపోయాడు గౌతమ్ నంద. సరైన వయసులో చక్కటి అందంతో మూర్తి భావించిన లక్ష్మీ కళతో ఉట్టిపడుతూ ఉంది మాన్విత. అలా చూస్తూ ఉండిపోయాడు గౌతమ్ నంద. సార్, నేను అమెరికా వెళ్తున్నాను, మీరు వచ్చారు, నేను వెళ్తున్నాను అంటూ నవ్వేసింది మాన్విత. అలా చూస్తూ ఉండకపోతే మనసులో ప్రేమ ఏదైనా ఉంటే చెప్పవచ్చుగా అనుకుంది మాన్విత తన మనసులో. అలా నవ్వుతూ ఉండకపోతే నువ్వంటే నాకు ఇష్టం గౌతమ్ అని ఒక్క మాట చెప్పవచ్చుగా నాతో అని అనుకుంటూ మాన్విత వైపు అలాగే చూస్తూ ఉన్నాడు గౌతమ్ నంద. ఇద్దరి మూగ మనసుల్లోని ప్రేమలు ఒకదానినొకటి కలుపుకొని వారిద్దరి ప్రమేయం లేకుండా కలిసిపోయాయి.
వదినకు పాప పుట్టింది, 4 రోజులు కూడా అవ్వడం లేదు అని కాసేపు కూర్చుని గౌతమ్ నంద మౌనాన్ని చూసి, నువ్వు మారవు, నాకు నేనే చెప్పాలంటే చెప్పలేకపోతున్నాను, ఏమిటో నీ దగ్గరికి వచ్చేసరికి నా మనసు మూగపోతుందని మనసులోనే నవ్వుకుంది మాన్విత. ఆ తర్వాత మాన్విత, గౌతమ్ నంద, శ్రీనాథ్ వర్మ ముగ్గురు ఒకరోజు కలిసి గుడికి వెళ్ళారు. ఏమోరా మాన్విత, నువ్వు కూడా అమెరికా ఎందుకు వెళ్ళడం, ఇక్కడ ఢిల్లీలో చేయవచ్చు కదా అన్నాడు శ్రీనాథ్ వర్మ. అన్నయ్య, నాకు మంచి ఆఫర్ వచ్చింది, దాన్ని నేను వృధా చేసుకోవడం ఎందుకు, మనం పైసా కట్టక్కర్లొద్దు, అన్నీ వారే చూస్తారు, మనకి ఏ ప్రాబ్లం ఉండదు, హాయిగా వచ్చేస్తాను, 2 ఏళ్ళు ఎంతలో తిరిగి వస్తాయి అంటూ నవ్వుతూ చెప్పింది మాన్విత. ఏమోరా, నువ్వు వెళ్తాను అంటే నాకు ఒక రకంగా బాధగా ఉంది అన్నాడు శ్రీనాథ్ వర్మ కళ్ళ నీళ్ళు పెట్టుకుని. నీకన్నా నాకు చెప్పలేని బాధగా ఉందిరా, ఇన్ని రోజులు నేను దూరంగా ఉన్నాను, ఇప్పుడు మళ్ళీ తను వెళ్తుందని మనసులో విలవిల్లాడిపోయాడు గౌతమ్ నంద. అలా మాన్విత అమెరికా వెళ్ళడం జరిగింది. ఆమెకు సెండ్ ఆఫ్ ఇచ్చేటప్పుడు చాలా బాధగా అనిపించింది గౌతమ్ నందాకు. ఒక్క క్షణం అన్ని వదిలిపెట్టి ఆమెతో ఎగిరిపోవాలనిపించింది. కానీ తను చదువు ఒక ఆశయంతో చదివాడు. వాటికన్నీ సిద్ధం చేసి ఉంచారు మహేష్ వర్మ గారు. తన ఆస్తులకు ఆయనే గార్డియన్గా ఉంటున్నారు. కష్టంలో ఆదుకున్నారు కదా అని గబుక్కున ఆయన కూతుర్ని చేసుకుంటాం అనడం భావ్యం కాదేమో అని సందేహంతో ఉన్నాడు గౌతమ్ నంద. కొందరు అన్ని విషయాల్లో గొప్పగా ఉండగలుగుతారు, కానీ తన ప్రేమ పెళ్లి విషయాల్లో మాత్రం ఒక అడుగు వెనక్కి వేస్తారు. అలా జరుగుతుంది మన గౌతమ్ నంద వ్యవహారం. వెళ్ళేటప్పుడు మాన్విత మెడలో డాలర్ చూసి ఆనందపడ్డాడు గౌతమ్ నంద. నా బదులు ఆ చైన్ అయినా వెళ్తుంది ఆమెతో అనుకున్నాడు ధైర్యంగా. అక్కడ నుంచి తన హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం చూసుకుంటూ ఎన్విహెచ్కి వెళ్తూ అన్ని పనులు సక్రమంగా చూసుకుంటున్నాడు గౌతమ్ నంద. రోజులు అలాగే తిరిగిపోతూ ఉన్నాయి. ఆ తర్వాత ఒకసారి అనుకోకుండా మాన్విత అమెరికాలో పెళ్లి చేసుకుందని ఆ ఫోటోలతో సహా బయటకు వచ్చింది విషయం. ఆ రోజు గౌతమ్ నందకు పిచ్చి పట్టినట్లు అయ్యింది. ఎక్కడికి వెళ్ళిపోయావు, మళ్ళీ నా దగ్గరికి వస్తావు అనుకున్నాను, నీ కళ్ళల్లో నాపై ప్రేమ ఉందని కూడా అనుకున్నాను, అంతా మోసం అంటూ బాధపడుతూ నైట్ క్లబ్కి వెళ్ళిపోయాడు. అక్కడ డోస్ ఎక్కువగా తాగుతున్న గౌతమ్ నందాన్ని చూసి శ్రీనాథ్ వర్మకు ఫోన్ చేశారు ఆ హోటల్ స్టాఫ్ వాళ్ళు. ఎప్పుడు వారిద్దరు కలిసి వస్తారు, అందుకు శ్రీనాథ్ని చూడటమే. నన్ను మోసం చేసిందిరా మాన్విత, నా ప్రాణమే పెట్టుకున్నాను తన మీద, జన్మకు తనే నా భార్య అని కలలు కన్నాను, నా కలలన్నీ కలలు అయిపోయాయి అంటూ అక్కడ ఉన్న ఖాళీ సీసాను విసిరికొట్టాడు గౌతమ్ నంద.
ఆ సీసా వెళ్ళి వేరొకరి దగ్గర పడింది. వాడు గౌతమ్ నంద దగ్గరకు వచ్చాడు కోపంగా. ప్లీజ్ లీవ్ మీ, అతను సరైన స్టేబుల్లో లేడని చెప్పాడు శ్రీనాథ్ వర్మ. గౌతమ్ నందాని శ్రీనాథ్ వర్మ పక్కకు తీసుకుని వెళ్ళాడు. నిజానికి చెల్లెల పని చేసినందుకు తనకి బాధగానే ఉంది. మహేష్ వర్మ గారైతే అసలు మన ఇదిలోనే లేరు. ఒరే గౌతమ్, నువ్వు మాన్వితను ప్రేమిస్తున్నట్లు నాకెందుకు చెప్పలేదురా ఇన్నాళ్ళు అంటూ చిన్నగా గౌతమ్ నంద చంప మీద కొట్టాడు శ్రీనాథ్ వర్మ. దిక్కు మొక్కు లేని వాణ్ణి ఆదుకున్నారు. ఆ విశ్వాసం లేకుండా లేనిపోని అడిగితే ఏమంటారో అనుకున్నానంటూ కళ్ళు తుడుచుకున్నాడు గౌతమ్ నంద. నువ్వు నా చెల్లెలకు భర్త అయితే బాగుంటుందని నేను అనుకున్నాను. కానీ నీ వెనుకున్న ఆస్తిపాస్తుల వలన నేను స్వతంత్రించి నీకు చెప్పలేకపోయాను అన్నాడు శ్రీనాథ్. అలా అందరి మనసులు మూగబోయి మూగ మనసులు అయ్యాయి. కానీ ఆ మనసులోని ప్రేమలు అలాగే ఉండిపోయాయి. ఆ రోజు గౌతమ్ నందాను జాగ్రత్తగా ఇంటి దగ్గర దింపి గౌతమ్ నందా దగ్గరే ఉండిపోయాడు శ్రీనాథ్ వర్మ. శాలిని కోపంగా ఫోన్ చేసినా కూడా రావడం కుదరదు అని చెప్పాడు శ్రీనాథ్ వర్మ. ఎక్కడున్నారు అని అడగపోతున్నా కూడా సమాధానం చెప్పకుండా పెట్టేశాడు శ్రీనాథ్. కనీసం కాన్పులకు పుట్టింటికి కూడా తీసుకువెళ్ళలేదు. వాళ్ళ వాళ్ళు వారిని ఏమీ అనకుండా తన ఇంట్లో వాళ్ళందరినీ నిందిస్తూ ఉంటే భరించలేకపోతున్నాడు శ్రీనాథ్ వర్మ. నిద్రలో మాన్విత మాన్విత అని కలవరిస్తున్నాడు గౌతమ్ నంద. పైకి లేపి మంచినీళ్ళు తాగించాడు శ్రీనాథ్ వర్మ. ఒరే, నాకెంతో ప్రియమైనది ఏది కూడా నాకు దక్కదురా జీవితంలో. నా తల్లిదండ్రులంటే నాకు ప్రాణం. వాళ్ళిద్దరినీ తీసుకువెళ్ళిపోయాడు ఆ దేవుడు. ఎన్నో మంచి పనులు చేస్తున్నాను కదా, ఏ మంచి కూడా నా ప్రేమను గెలిపించలేకపోయిందంటూ వెక్కి వెక్కి ఏడ్చాడు చిన్నపిల్లాడిలాగా గౌతమ్ నంద. మొదటిసారిగా. అసలు ప్రేమించినప్పుడు ఆ విషయాన్ని లోపల దాచుకోవడం తప్పు అన్నాడు శ్రీనాథ్ వర్మ. మాన్వితకి ఇష్టముందో లేదో తెలియకుండా నేను ఎలా చెప్పగలనురా అన్నాడు గౌతమ్ నంద. అది కూడా ఈరోజే తెలిసిందిరా, నాకు ముందు తెలియదు. తను బీరువా తీస్తే నీ మీద ఉన్న ఇష్టాన్ని భద్రంగా దాచుకుందిరా బీరువాలో. ఒకరోజు నేను డ్రింక్ చేసినప్పుడు చెప్పి చెప్పక ఏదో చెప్పింది, కానీ నిన్ను ప్రేమిస్తుంది అన్నది నేను కన్ఫర్మ్గా తెలుసుకోలేకపోయాను. ఏదేమైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ప్రేమిస్తే వెంటనే చెప్పేయాలి. నీకేం తక్కువరా, హీరో లాంటి వాడివి, నిన్నెవరు కాదంటారు? ఏమిటో అందరి మనసులో ఒకే ఆలోచన, కానీ ఒకరి మనసులో మాట ఒకరు చెప్పుకోకుండా అందరి మనసులు మూగ మనసుల్లా మారిపోయాయి అంటూ తను కూడా కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు శ్రీనాథ్ వర్మ. శ్రీనాథ్ వర్మ తన ఒడిలో దిండు వేసుకుని గౌతమ్ నందాని పడుకోబెట్టుకున్నాడు. అతన్ని తల నిమురుతూ నిద్రపుచ్చాడు శ్రీనాథ్ వర్మ. ఫ్రెండ్ పడుకున్నాక పక్కకు వచ్చాడు. అలా గతమంతా గౌతమ్ నంద కళ్ళ ముందుకు వచ్చింది. ఇంటి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. హలో మావయ్య, నేను సూర్యాని మాట్లాడుతున్నాను. అత్త నీతో మాట్లాడుతుందంట అంటూ మాన్వితకు ఫోన్ ఇచ్చాడు సూర్య.
గౌతమ్ ఎక్కడున్నావు నువ్వు అన్నది మాన్విత. సరిపోయింది, ఫస్ట్ హలో అనాలి అన్నాడు సూర్య. హలో గౌతమ్ ఎక్కడున్నారు అన్నది మాన్విత మళ్ళీ సూర్య వైపు చూసి ఇలాగేనా అంటూ నవ్వుతూ. శ్రీనాథ్ పిల్లల నవ్వులు వినిపిస్తున్నాయి పక్క నుండి గౌతమ్కి. ఏమైంది మాన్విత అన్నాడు గౌతమ్ నంద. నువ్వు వచ్చాక నేను నీతో మాట్లాడను. ఎప్పుడు వెళ్ళావు నువ్వు? నాకు ఐస్ క్రీమ్ తెస్తానని కదా చెప్పారు, ఎందుకని రాలేదు మీరు అంటూ మాన్విత తనదైన ధోరణిలో మాట్లాడుతూనే ఉంది. అయ్యో అత్త కాసేపు ఆగు, మావయ్య నీకు సమాధానం చెప్పాక నువ్వు మళ్ళీ మాట్లాడాలి అన్నాడు సూర్య నవ్వుతూ. గౌతమ్ నాకు 2 ఐస్ క్రీమ్స్ తెచ్చి నా దగ్గర పెట్టు, నేను నీ వైపు చూడను, నీతో మాట్లాడను, ఒక ఐస్ క్రీమ్ మాత్రం తింటాను అంతే అంటూ చెప్తుంది మాన్విత. ఇప్పుడే వచ్చేస్తున్నాను క్షణాల్లో అన్నాడు నవ్వుతూ గౌతమ్. తను బయటకు వచ్చేసరికి పేషెంట్స్ ఇద్దరు కూర్చుని ఉన్నారు. డాక్టర్ సురేష్ని పిలిచి ఆ పేషెంట్స్ని చూడమని చెప్పాడు గౌతమ్ నంద. పన్నమ్మాయి అన్నీ శుభ్రం చేసేసింది, తాళాలు వేసేసాడు గౌతమ్ నంద. ఒక పక్కగా ఉన్న చిన్న గదిలో వాచ్మెన్ దంపతులు ఉంటున్నారు. ఇంట్లో ఒక పని కూడా చేస్తుంది ఆమె. వారికి చెప్పి బయలుదేరాడు Gautam Nanda. Brownie Gautam car horn వినగానే తోకూపడం మొదలుపెట్టింది. బిస్కెట్ తెచ్చి దానికి వేశాడు గౌతమ్ నంద. అత్తా మావయ్య వచ్చారు అంటూ చెప్పింది ఆద్య నవ్వుతూ హుషారుగా. మావయ్య వస్తే చాలు పిల్లలకి ఎంత ఆనందమో, ఐస్ క్రీములు తెస్తారని అంటూ నవ్వింది శాలిని. పిల్లలిద్దరికీ చెరో ఒక ఐస్ క్రీమ్ ఇచ్చి రూమ్లోకి వెళ్ళాడు గౌతమ్ నంద. గౌతమ్ని చూడగానే టీవీలో చూస్తున్న టామ్ అండ్ జెర్రీ కట్టేసింది మాన్విత. అబ్బో కోపం వచ్చిందని నాకు తెలియాలనుకుంటా అని నవ్వుకున్నాడు గౌతమ్ నంద. ఇక్కడ మాన్విత బంగారం ఉండాలి, ఏది? తను ఐస్ క్రీమ్ అని నన్ను ప్రేమగా అడిగితే ఇద్దామని అనుకున్నానంటూ నవ్వుతూ వెతుకుతున్నట్టు నటించాడు గౌతమ్ నంద. మాన్విత ఏమీ మాట్లాడకుండా గౌతమ్ నందకు ఎదురు వచ్చి నిలబడింది. మాన్విత ఏది? నన్ను అడగడం లేదు, ఈ ఐస్ క్రీంలు నేను తినేస్తే పోతుంది అన్నాడు గౌతమ్ నంద. నేను మీ ఎదురుగా నిలబడి ఉన్నాను, తెలియడం లేదా అన్నది మాన్విత బొంగమూతి పెట్టుకొని. అరే రే మాన్విత బంగారు మాట్లాడితే ఇద్దామని ఉన్నానన్నాడు నవ్వుతూ గౌతమ్ నంద. ఐస్ క్రీమ్ వైపే చూస్తూ ఉంది మాన్విత. ఐస్ క్రీమ్ ఇచ్చాడు గౌతమ్ నంద. నువ్వు చాలా మంచివాడు అంటూ నవ్వుతూ తింటూ ఉంది మాన్విత. సరే మనం బయటకు వెళ్దాం, నువ్వు అందంగా డ్రెస్ చేసుకోవాలి ఓకేనా అన్నాడు గౌతమ్ నంద. ఆ వెళ్దాం కానీ నాకు భయం వేస్తుందిగా మరి అన్నది మాన్విత. భయం ఎందుకు, నేనున్నాను కదా అన్నాడు గౌతమ్ నంద. మీకు కరాటే రాదుగా మరి అన్నది మాన్విత ముఖముఖలా పెట్టుకొని.
ఒట్టిదే, కరాటీలో బ్లాక్ బెల్ట్ నాది అన్నాడు నవ్వుతూ గౌతమ్ నంద. మరి నాకెందుకు చెప్పలేదు నువ్వు అన్నది మాన్విత నవ్వుతూ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అలాగే మీకు స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఉంటాను.